హాయ్, హలో, నమస్తే, welcome back to V Explore Media. Hi friends, అందరికీ ఈ రోజులలో పొద్దున లేసింది మొదలు రాత్రి పడుకునే సమయానికి చాలామంది అలిసిపోతూ ఉంటారు. దాంతోపాటు చిన్న పని చేసిన వెంటనే నీరసంగా ఫీల్ అవుతూ ఉంటారు. దాంతోపాటు ఈ రోజులలో చాలామంది పెళ్ళైనటువంటి యువకులలో స్టామినా తగ్గిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈ వీడియో పూర్తి స్థాయిలో Vestige Prime Energy Booster గురించి నిజాలు ఏందన్నది మాట్లాడుకుందాం. దాంతోపాటు దీని గురించి అరటిపండు తొక్కలిసినట్టుగా మీ ముందు పెడతాను. చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటనంటే ఇది సెక్సువల్ సమస్యలకు పనిచేస్తుందా లేదా అని చాలా మంది అడుగుతా ఉన్నారు. దానికి సంబంధించిన క్లారిటీ ఇస్తాను. వీడియోలకు వెళ్లే ముందు ఒక చిన్న విన్నపము, ఇలాంటి వీడియోస్ కావాలన్నా, దాంతోపాటు మార్కెటింగ్ పట్ల పూర్తి అవగాహన కావాలన్నా, దాంతోపాటు ప్రతిరోజు మీరు వీడియో మిస్ కాకుండా చూడాలంటే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, నేను పెట్టిన వీడియో పెట్టగానే మీకు రావాలంటే కింద బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. దాంతోపాటు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. ఇది పూర్తిగా ఆయుర్వేద వనమూలికలతో తయారు కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా 5 పదార్థాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి అశ్వగంధ. ఇది మెయిన్ హీరో అని చెప్పుకోవచ్చు. ఇది మైండ్ని ఎలాంటి స్ట్రెస్కి గురి చేయకుండా చూసుకుంటుంది. సెకండ్ వచ్చేసి అర్జున. ఇది మన గుండెకి రక్తాన్ని సరఫరా చేస్తుంది. థర్డ్ వన్ వచ్చేసి హరితకి. ఇది పూర్తి స్థాయిలో మన జీర్ణక్రియ కోసము. నాలుగవది వచ్చేసి బీబీతకి. ఇది పూర్తి స్థాయిలో మన బాడీని క్లీన్ చేస్తుంది. దాంతోపాటు ఐదవది వచ్చేసి స్వర్పగంధ. ఇది పూర్తి స్థాయిలో మన ఏదైతే బాడీలో ఉన్నటువంటి మన మైండ్ని, దాంతోపాటు మన గుండెని, పూర్తి స్థాయిలో మన ఎంటైర్ శరీరాన్ని, మన మైండ్ని ప్రశాంతంగా ఉంచుతుంది. మన మైండ్ని పర్ఫెక్ట్గా పనిచేయడం కోసము ఈ స్వర్పగంధ అనేది పనిచేస్తుంది. పూర్తి స్థాయిలో ఇది ముఖ్యమైన 5 వనమూలికలతో తయారు కావడం జరుగుతుంది. ఇది ఒక్కసారి మీరు పూర్తి స్థాయిలో మీరు చూసుకోవచ్చు. ఇది ఏ సమస్యలకు పనిచేస్తుంది అని అంటే బాడీ పెయిన్స్ను తగ్గిస్తుంది, దాంతోపాటు తీవ్రమైన అలసటను దూరం చేస్తుంది. ఆఫీస్ లేదా బిజినెస్ పనుల వల్ల చాలా మందికి తీవ్రమైనటువంటి మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, దాన్ని పూర్తిగా దూరం చేస్తుంది. జిమ్కు వెళ్ళే వాళ్ళకి మజిల్స్కి పూర్తి స్థాయిలో స్ట్రెంగ్త్నిస్తుంది. దాంతోపాటు మనకి రోజంతా మన బాడీలో యాక్టివ్గా ఉండే విధంగా, దాంతోపాటు బాడీలో మెటబాలిజాన్ని పెంపొందిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. చాలా మందికి ఉన్నటువంటి డౌట్, ఇది సెక్సువల్ సమస్యలకు పనిచేస్తుందా? అవును, 100% ఇది సెక్సువల్ సమస్యలకు పనిచేస్తుంది. దీంట్లో ఉన్నటువంటి అశ్వగంధ అనే పదార్థం వల్ల మగవారిలో, పురుషులలో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ని ఇంప్రూవ్ చేస్తుంది మరియు బూస్ట్ చేస్తుంది. దీనివల్ల లైంగిక సామర్థ్యము మరియు స్టామినా పెరుగుతుంది. అందుకోసమే దీన్ని వృష్య ప్రాపర్టీ ఉన్నటువంటి మెడిసిన్ అని కూడా మెడిసిన్లో పిలవడం జరుగుతుంది. దీనికి ఎన్ని సర్టిఫికేషన్స్ ఉన్నాయి, దీన్ని మనం వాడవచ్చా? 100% వాడవచ్చండి. దీనికి WHO world health organisation అనే సర్టిఫికేషన్ ఉంది. దాంతోపాటు ఇది గవర్నమెంట్ అప్రూవల్ ప్రొడక్ట్ అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు దీనికి ఒక ముఖ్యమైన సర్టిఫికేషన్ ఉంది, GMP good manufacturing practices అనే సర్టిఫికేషన్ ఉంది. ఇది హైజెనిక్ వాతావరణంలో, దాంతోపాటు డాక్టర్ల ఆధ్వర్యంలో అన్ని టెస్టులు జరిగి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇది మార్కెట్లోకి విడుదల చేయడం జరిగింది. ఈ ప్రొడక్ట్ ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు, దాంతోపాటు ఎలా వాడాలి? ఈ యొక్క ప్రొడక్ట్ అనేది రాత్రిపూట పడుకునే ముందు అన్నం తిన్న తర్వాత మీరు హ్యాపీగా గోరువెచ్చటి నీళ్లు లేదా దాంతోపాటు నార్మల్ వాటర్ లేదా దాంతోపాటు మీకు రాత్రిపూట పాలు తాగే అలవాటు ఉంటే ఖచ్చితంగా మీరు వాటితో పాటు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది ఏ వయసు వాళ్ళు వాడాలి అంటే 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు, పై పడిన వాళ్ళు ఎవరైనా హ్యాపీగా వాడుకోవచ్చు. దాంతోపాటు లేడీస్ ఈ యొక్క ప్రొడక్ట్ను అవాయిడ్ చేస్తేనే బెటర్ అని చెప్తాను. ఎందుకు అని అంటే ఈ ప్రొడక్ట్ వాడినప్పుడు మగవాళ్ళలో మగ లక్షణాలు ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. మీరు దబ్బున లేడీస్ ఈ ప్రొడక్ట్ వాడినట్టయితే మీకు మీసాలు గడ్డాలు వచ్చి తర్వాత చాలా ఇబ్బంది పడతారు. లేడీస్ దయచేసి ఈ ప్రొడక్ట్ మీరు అవాయిడ్ చేయండి. దాంతోపాటు ఈ యొక్క ప్రొడక్ట్లో 30 క్యాప్సిల్స్ వస్తాయి. దాంతోపాటు ఈ 30 క్యాప్సిల్స్ రోజుకొకటి చొప్పున మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. దాంతోపాటు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు సార్, ఇది ఆయుర్వేదిక్ ప్రొడక్ట్ అని కూడా నేను మీకు ఫస్ట్లో చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ యొక్క ప్రొడక్ట్ మీకు కావాలి అని అంటే స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబరు నేను స్క్రోల్ చేస్తా ఉన్నా, మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఉన్నటువంటి పర్సనల్ సమస్యలు నాతో డిస్కస్ చేయొచ్చు. లేదా దాంతోపాటు మీరు కాల్ చేసినా కూడా నేను మీకు కాల్లో రెస్పాన్స్ అవుతాను. ఈ యొక్క product Vestige Prime Energy Booster అని మీరు మీషోలో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, అమెజాన్లో కానీ సెర్చ్ చేసినట్టయితే ఈ ప్రొడక్ట్ మీకు అక్కడ కూడా కనపడుతుంది. దీని మీద ఉన్నటువంటి MRP ప్రైస్కి అమ్ముతా ఉన్నారు. మళ్ళీ ఈ క్వాలిటీ ప్రైస్ అమ్మట్లే, ఈ క్వాలిటీ అమ్మట్లేదు. వాళ్ళు అమ్ముతున్నటువంటిది నాణ్యత లేనటువంటిది రెండో క్వాలిటీ, గ్రేడ్ 2 క్వాలిటీ అమ్ముతా ఉన్నారు. అది వాడిన తర్వాత మీకేమైనా ఇబ్బంది అయితే కంపెనీ ఎలాంటి బాధ్యతలు వహించదు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు నేను చెప్పేది ఒకటే, మీకు నెక్స్ట్ ఏ కంటెంట్ కావాలి, ఏ ప్రొడక్ట్ మీద కంటెంట్ చేయమంటారు, ఏ హోమ్ ప్రొడక్ట్స్ చేయాలా, లేకపోతే దాంతోపాటు హెల్త్ ప్రొడక్ట్ మీద చేయమంటారా, అగ్రికల్చర్ ప్రొడక్ట్ మీద చేయమంటారా, మీరు కామెంట్ బాక్స్లో పెడితే నెక్స్ట్ వీడియో నేను హ్యాపీగా ఆ కంటెంట్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు ఈ వీడియో మీరు ఇక్కడ వరకు చూసారంటే నా కంటెంట్ను మీరు ఆకట్టుకుంటున్నారు, నా మాటలను మీరు ఆకట్టుకుంటున్నారు. దాంతోపాటు ఇంతే పర్ఫెక్ట్గా మీ టీం మెంబర్స్ కూడా, మీ లీడర్స్ కూడా చెప్పాలి అంటే ఈ ప్రొడక్ట్ గురించి ఈ వీడియో వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళు కూడా నేర్చుకుంటారు, వాళ్ళు లీడర్గా తయారవుతారు. దాంతోపాటు మీరు మారితేనే సమాజం మారుతుంది. 10 మందికి షేర్ చేద్దాము, దాంతోపాటు వాళ్ళ హెల్త్ సమస్యలను సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాము. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, thank you so much అండి అందరికీ.